Friends, welcome to maheshkasa channel. ఈరోజు ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లు జీతాల తాజా సమాచారం మీకు తెలియజేస్తాను. ఫ్రెండ్స్, ఎవరైనా మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోబోయి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఫ్రెండ్స్, విషయంలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే పెన్షన్ల ఖాతాలో వారి జీతాలు జమ అవుతున్నాయని మనకు సమాచారం ఉంటుంది. ఫ్రెండ్స్, జీతాలు జమ అయిన ఎస్టీఓ పరిధిలోని పెన్షనర్స్ వివరాలు ఇస్తున్నాను మీకు. కోనసీమ జిల్లా ఆలమూరు ట్రెజరీ, ఒంగోలు ఎస్టీఓ పరిధిలోని పెన్షనర్స్కి జీతాలు జమ అయినట్టు సమాచారం ఉంది. చిత్తూరు డిస్టిక్ పలమనేరు, కడప ఎస్టీఓ పరిధిలోని పెన్షనర్స్ జీతాలు జమ అయినట్లు సమాచారం ఉంది. అనంతపురం ఎస్టీఓ పరిధిలోని పెన్షనర్స్ జీతాలు జమ అయ్యాయి. అలాగే నెల్లూరు డిస్టిక్ కావలి ఎస్టీఓ పరిధిలోని పెన్షనర్స్ జీతాలు జమ అయ్యాయి. శ్రీకాకుళం ఎస్టీఓ పరిధిలోని పెన్షనర్స్ జీతాలు జమ అయ్యాయి. తిరుపతి ఎస్టీఓ పరిధిలోని పెన్షనర్స్ జీతాలు జమ అయ్యాయి. వైజాగ్ ఎస్టీఓ పరిధిలోని పెన్షనర్స్కి జీతాలు జమ అయ్యాయి. ఇంకా అన్ని జిల్లాల్లో ఎస్టీఓ పరిధిలోని పెన్షనర్స్కి జీతాలు ఇప్పుడిప్పుడే జమ అవుతున్నట్లు మన సమాచారం అందుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఈరోజు సాయంత్రం కల్లా పెన్షనర్స్కి అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా జీతాలు జమ అవుతాయని మనకు సమాచారం ఉంది friends. Okay, thank you watching my channel maheshkasa. Please subscribe my channel maheshkasa, please sir.